దొడ్డిగుంటలో మే ఎనిమిదిన నల్లమిల్లి మూలారెడ్డి గారి జయంతి సందర్భంగా వారి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఏర్పాట్లను పరిశీలించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రంగంపేట మండలం దొడ్డిగుంట గ్రామంలో మే ఎనిమిదిన తారీఖున జరగబోయే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులు మాజీ శాసనసభ్యులు స్వర్గీయ నల్లమిల్లి మూలారెడ్డి గారి జయంతి సందర్భంగా వారి విగ్రహావిష్కరణ కార్యక్రమ ఏర్పాట్లను పరిశీలించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్, సీనియర్ టీడీపీ నాయకులు చినరాజప్ప, బుచ్చయ్య, యనమల రామకృష్ణుడు, బీజేపీ నాయకులు, జనసేన ఎమ్మెల్యేలు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు, ఎన్డీఏ నాయకులు పాల్గొంటారు.
ఉన్నారండి. రంగంపేట అమ్మ, రంగంపేట రంగంపేట అమ్మ. లేట్ వద్దా? భోజనం భోజనం వస్తాం. ఈ నెంబర్ ఉంది, కొత్త నెంబరు. సరే.
అలా కాదు సారండి, ఇక్కడండి కదా, బయట నుంచి బయట నుంచి
కాదు కాదు ఇప్పుడు కాదు కాదు హైవేలో మనం ఎక్కడో చోట అదే ఈయన ఎక్కడి నుంచి వస్తాడో చూసి దాన్ని బట్టి ప్లాన్ చేద్దాం.
ఆయన టైం బట్టి ప్లాన్ చేస్తారు.
ఈయన ముందు రోజు కడప వెళ్తాడు, ఎందుకంటే ఆ రోజు మహానాడు శంకుస్థాపన, భూమి పూజ, అక్కడికి వెళ్ళి వస్తాడు కాబట్టి ఎక్కడి నుంచి వస్తాడు, విజయవాడ నుంచి వస్తాడంటే ఒకలాగా, వైజాగ్ నుంచి వస్తాడంటే ఒకలాగా,
ఎయిర్పోర్ట్ నుంచి అయితే ఒక వైజాగ్ నుంచి అయితే ఒక
ముందు నుంచి అరేంజ్ చేసుకో. అందరికీ నమస్కారం. మే నెల ఎనిమిదో తేదీ దివంగత నేత మాజీ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారి జయంతి కార్యక్రమం ఆ రోజున నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జయంతి వేడుకలు ఉదయం నుంచి జరపడానికి నియోజకవర్గంలో కూటమి నేతలు అందరూ కలిసి నిర్ణయించుకోవడం జరిగింది. అదే రోజు సాయంత్రం ఏదైతే రంగంపేట మండలం దొడ్డిగుంట గ్రామంలో ఉన్న ఈ మూలారెడ్డి గారి విగ్రహాన్ని కూడా ఆవిష్కరింపజేయడం జరుగుతూ ఉంది. మూడు పార్టీలకి చెందిన నేతలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంలో మూలారెడ్డి గారి విగ్రహావిష్కరణ చేయడమే కాకుండా ఇక్కడ కూడా జయంతి వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతోంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, నిమ్మకాయల చినరాజప్ప గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి జిల్లా పార్టీ అధ్యక్షులు నాగేంద్ర గారు, శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు గారు, అదేవిధంగా జనసేన తరఫున శాసనసభ్యులు, జిల్లాలో ఉన్న శాసనసభ్యులు అందరూ హాజరు కావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న శాసనసభ్యులు, కూటమి నేతలు అందరూ ఈ కార్యక్రమానికి రావడం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ఇక్కడ మండల నాయకుల ఆధ్వర్యంలో, దొడ్డిగుంట గ్రామ నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ స్వాగత కార్యక్రమాలు, విగ్రహావిష్కరణ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. యావన్ మంది మూలారెడ్డి గారి అభిమానులకి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి చేసేది, సాయంత్రం జరిగే విగ్రహావిష్కరణ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఇదే మా ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ హాజరు కావాల్సిందిగా సవినయంగా కోరుకుంటా ఉన్నాం.